మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ని బ్రీఫ్గా చూద్దాం.
సలార్ మూవీ యూఎస్లో అడ్వాన్స్ బుకింగ్స్ తోనే ట్రెండ్ సెట్ చేసేలా ఉంది. అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాగానే 50,000 టికెట్లు సేల్ అయ్యాయి. ఆ లెక్క లక్షల్లోకి మారిపోతోంది. ఇక యూఎస్లోనే ఓపెనింగ్స్ 80 కోట్లు దాటేలా ఉందంటున్నారు. ప్రశాంత్ వర్మ మేకింగ్ లో తేజ చేసిన సినిమా హనుమాన్. ఈ మూవీ ట్రైలర్ కి 15 మిలియన్ల వ్యూస్, 8 లక్షల లైక్స్ రావడంతో లెక్క మారిపోతుంది. ప్రీ రిలీజ్ బిజినెస్ ఏకంగా 120 కోట్లకు చేరినట్టు తెలుస్తోంది. ఇక హనుమాన్ మూవీలో మెగా సర్ప్రైజ్ ఉందంటున్నారు. ఇందులో హనుమాన్ గా మెగాస్టార్ చిరంజీవి కనిపించనున్నాడంటూ ప్రచారం పెంచారు. అయితే మెగాస్టార్ ఫేస్ ని హనుమాన్ పాత్ర తాలూకు గ్రాఫిక్స్ కి యాడ్ చేయబోతున్నారని ఇంకోలా కూడా గుసగుసలు పెరిగాయి. గుంటూరు కారంలో పాట తాలూకు క్లిప్ లీక్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. అయినా ఫిలిం టీం నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో సోషల్ మీడియాలో ఇదో పెద్ద చర్చగా మారింది. మొన్న పాట లిరిక్స్ బాలేదన్న నెటిజన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో మరో పాట క్లిప్ లీకేజ్ మీద భారీ చర్చ షురూ చేశారు. మాస్ మహారాజా రవితేజ చేసిన మూవీ ఈగల్. ఈ సినిమా సంక్రాంతికి రాబోతోంది. అయితే ఈ మూవీ నిడివి 2 గంటల 25 నిమిషాలతో లాక్ చేసినట్టు తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ సూర్య కొత్త మూవీ కంగువ ఏకంగా 38 భాషల్లో రాబోతోంది. ఇక ఈ సినిమా హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ పూర్తి చేసుకోబోతోంది. అయితే ఈ సినిమా ఐమాక్స్ 3D version కోసం 120 కోట్లు ఖర్చు చేస్తున్నారని కొత్తగా సమాచారం అందుతోంది. కోలీవుడ్ స్టార్ దళపతి విజయ్తో వెంకట్ ప్రభు తీస్తున్న సినిమా టైటిల్ బాస్ అంటూ ప్రచారం పెరిగింది. అయితే ఆ టైటిల్ పెట్టలేదని ఫిలిం టీం తేల్చింది. కాకపోతే అది వర్కింగ్ టైటిల్ అని కొత్తగా మరో ప్రచారం షురూ అయింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యామిలీతో కలిసి వెకేషన్ ప్లాన్ చేసుకున్నాడు. ప్రజెంట్ దేవరా షూటింగ్ కి బ్రేక్ పడింది. నెక్స్ట్ షెడ్యూల్ మొదలయ్యేలోపు క్రిస్మస్ హాలిడేస్ ని ఫ్యామిలీతో కలిసి ఫారెన్ లో ఎంజాయ్ చేయబోతున్నాడు తారక్. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ని విదేశాల్లో ప్లాన్ చేసుకున్నాడట. పుష్ప 2 తాలూకు కొత్త షెడ్యూల్ ఈ వారం తర్వాత 15 రోజుల గ్యాప్ తీసుకుని మొదలవుతుందట. ఈ గ్యాప్ లోనే బన్నీ ఫ్యామిలీతో కలిసి ట్రిప్ ప్లాన్ చేశాడని తెలుస్తోంది.
ఇవి ఇవాల్టి అప్డేట్స్ అండ్ స్టోరీస్. మరిన్ని స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం.